ఇక ములుగు జిల్లాలో కరపత్రాలు కలకలం రేపుతున్నాయి. మావోయిస్టులకు వ్యతిరేకంగా వెంకటాపురం మండల పరిధి పలు గ్రామాల్లో రహదారులపై కరపత్రాలు, పోస్టర్లు కనిపించాయి. మావోయిస్టు అగ్రనాయకులారా ఇకనైనా తమ కాలం చెల్లిన సిద్ధాంతాన్ని వీడాలని కరపత్రాల్లో తెలిపారు. ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలోకి రావాలని, తమ మేధస్సును ప్రజల అభివృద్ధికి ఉపయోగించాలని లేఖలో వెల్లడించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ఏంటి కరపత్రాలు ఏంటి మావోయిస్టులకు అగేనెస్ట్ గా కరపత్రాలు, పోస్టర్లు దర్శనమిస్తున్నాయి? మరి నేపథ్యంలో దానిలో ఏముంది అసలు? మరి దీని గురించి మావోయిస్టులు ఏమైనా స్పందించారా లేదా అధికారులు కానీ ఏమైనా మాట్లాడారా?
దుర్గా, ములుగు జిల్లాలో కరపత్రాలు చర్చనీయాంశంగా మారాయి. ప్రజెంట్ ఇప్పుడు ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే చర్చ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మావోయిస్టులకు వ్యతిరేకంగా కరపత్రాలు, పోస్టర్లు వెలిసినటువంటి ఆ దృశ్యాలను చూస్తున్నాం. మావోయిస్టు అంతరాత్మ పరీక్ష ప్రజాఫండ్ తెలంగాణ పేరిట కరపత్రాలు వెలిసినటువంటి పరిస్థితి కనబడుతుంది. వెంకటాపురం మండలంలోని పలు గ్రామాలలో రహదారులపై లేఖలు, పోస్టర్లు కావచ్చు, లేఖలు రోడ్లపై వెలిశాయి. సిద్ధాంతం కోసం అడవి పాలైన అన్నలారా, అక్కలారా, మీరు నమ్మిన సిద్ధాంతం సామాన్యుడికి ఆశాకిరణం ఎన్నడింది. మావోయిస్ట్ అగ్రనాయకులారా, ఇకనైనా మీ కాలం చెల్లిన సిద్ధాంతాన్ని వీడండి అంటూ ఈ లేఖలు పేర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాలానుగుణంగా మారిన ప్రజల జీవన విధానంలో పాత్రులు కండి, అడవి వీడి ప్రజల్లోకి రండి, ప్రజాస్వామ్య గొంతుక కండి, ఆయుధాలు మనకొద్దు, ప్రజామోద మార్గమే మనకు ముద్దు అంటూ కూడా ఆ లేఖలో పేర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆయుధాలు వీడండి, జనజీవన స్రవంతిలోకి రండి, మీ మేధస్సును ప్రజల అభివృద్ధికి ఉపయోగించండి అంటూ ఆ లేఖలో ఆ పేర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మావోయిస్టులకు వ్యతిరేకంగా ఈ లేఖలు వచ్చినటువంటి నేపథ్యంలోనే ఎప్పుడు ఏ క్షణాన ఏం జరుగుతుంది, మావోయిస్టులు ఎట్లా స్పందిస్తారు, మావోయిస్టు ఆ ఆత్మ పరిరక్షణ ప్రజాఫండ్ పిలుపు పేరుతో ఈ లేఖలు వచ్చినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మరి దీనికి సంబంధించి మావోయిస్టులైన లేఖ విడుదల చేస్తారా, మావోయిస్టులు ఎట్లా స్పందిస్తారు, వ్యతిరేక లేఖలకు సంబంధించిన చర్చ అయితే జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుంది. ఇప్పటికే ములుగు ఏజెన్సీ ప్రాంతంలో మాత్రం ప్రజలను పోలీసులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి ఎవరైనా మావోయిస్టులు కావచ్చు, ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనిపిస్తే తప్పకుండా సమాచారం అందించాలని పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా మావోయిస్టులకు సంబంధించినటువంటి లేఖలు కూడా ఆ చర్చనీయాంశమైన పరిస్థితి కనబడుతుంది. గతంలో సీతక్కకు వ్యతిరేకంగా ఒక మావోయిస్టుల లేఖ ఒకటి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ సీతక్కకు సంబంధం లేదు, మేము లేఖ విడుదల చేయాలంటే మావోయిస్టు పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి జగన్ పేరు ఒక లేఖ వచ్చింది. అటు మావోయిస్టులు సంబంధించిన లేఖలే చర్చనీయాంశంగా మారితే ఆ లేఖలే సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పటికే హాట్ టాపిక్ మిగిలింది. ఈ రోజు మళ్ళీ మావోయిస్టుకు వ్యతిరేకంగా ఒక లేఖలు రావడం అయితే ములుగు జిల్లాలో మాత్రం హాట్ టాపిక్ గా మారిన పరిస్థితి కనబడుతుంది. మరి చూడాలి దీనికి సంబంధించిన మావోయిస్టులు స్పందిస్తారా, ఎట్లాంటి రియాక్షన్ ఇవ్వబోతున్నారు. Durga.
Right, thank you Tirupati.